అందరికీ నమస్తే, welcome to MR media Telangana. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్న కథ మనం చూస్తూ ఉన్నాం. వేములవాడ రాజన్న కోడెల మృతి అని చెప్పేసి తిప్పాపూర్కి వచ్చినాం, ఆ గోశాల దగ్గర ఉన్నాం. దాదాపు కెపాసిటీకి మించి ఎక్కువగా ఇందులో పెట్టడం వల్ల ఏంటంటే ఈ ప్రాసెస్ ఎట్లా నడుస్తుందంటే కోడె మొక్కులు అని చెప్పేసి సాంప్రదాయం ప్రకారం కొనసాగుతూ ఉన్నది. ఈ వేములవాడ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలవేల్పుగా కొలుస్తారు. దాదాపు అక్కడ కోడె మొక్కులు చెల్లించుకున్న తర్వాత భక్తులు ఆ కోడెలను ఏవైతే సమర్పిస్తారో ఆ కోడెలను తీసుకొచ్చి ఇక్కడ తిప్పాపూర్ గోశాలలో పెడతారు. ఈ గోశాల మనకు కనబడతా ఉన్నది కదా, ఈ గోశాల కెపాసిటీ దాదాపు 500 నుంచి 600 కోడెలను ఇక్కడ పెట్టొచ్చు. కానీ కెపాసిటీకి మించి దాదాపు 1100 నుంచి 1200 కోడెలు పై మీదనే ఉన్నాయట. కానీ సంరక్షకులు తక్కువ. ఇంత కోడెలకు ప్లేస్ తక్కువ, దీని కెపాసిటీ తక్కువ. కానీ కోడలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టే వరకు గత 5 రోజులుగా దాదాపు 27 కోడలు మృత్యువాత పడ్డాయి. మనం చూసినాం. ఆ తిప్పాపూర్ గోశాల దగ్గర ఉన్నాం మనము. అసలు వాటి ప్రాబ్లం ఏంది, ఎందుకు జీవిడిచినాయి, నిజంగా ఈ కెపాసిటీ దానికి మించి ఎక్కువగా కోడలను పెట్టడం వల్ల జీవిడిచినాయా లేకపోతే ఎందుకు జీవిడిచినాయి? ఇక్కడ కొంతమంది వర్కర్లు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు దీని కథ ఏంది, ఎందుకు అవి మృత్యువాత పడడం జరుగుతూ ఉన్నాయి? సంవత్సరానికి 25 కోట్ల రూపాయల ఆదాయం దాదాపు ఈ కోడల నుంచే, కోడె మొక్కుల నుంచే వస్తుందంట. మరి వచ్చినప్పుడు ఈ ఆదాయాన్ని వీటికి కూడా ఖర్చు పెడితే బాగుంటది కదా, ఇంకా కొంతమంది సంరక్షకులను పెంచితే బాగుంటది కదా. సంరక్షకులను పెంచిన తర్వాత కూడా ఈ కెపాసిటీకి మించి ఇక్కడికి వచ్చిన కోడలను ఎప్పటికప్పుడు రైతులను పిలిచి రైతులకు ఒక్క రైతుకు పాస్బుక్ తీసుకొచ్చి ఆ ఒక్క రైతుకు రెండేసి కోడలను అప్పచెప్పుడు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు వ్యవసాయం పనులకు అక్కర పడతాయని, అట్లనే వాళ్ళకు వీటికి మంచి గాసం దొరుకుతుంది అని చెప్పేసి. కానీ ఆ పంపిణీ కార్యక్రమం కొద్ది కాలంగా నిలిచిపోయినట్టు కనబడతా ఉన్నది మనకు. మనం చూడొచ్చు అక్కడ కోడలు చాలా కోడలు ఉన్నాయి. దీని కెపాసిటీ 400 నుంచి 500 వరకు. ఇక నిన్న ఎలా కొత్తగా షెడ్లు కనబడుతున్నాయి కదా మనకు, నిన్న ఎలా కొత్తగా షెడ్లు వేసే కార్యక్రమం మొదలు పెట్టిండ్రు. అంతకుముందు అయితే ఇటువంటి కార్యక్రమాలు ఏం లేకుండే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. దాదాపు ఇంకా 5 నుంచి 6 కోడలు కూడా అనారోగ్యంతో కొట్టుమిట్టాడుతున్నాయి. అక్కడ వైద్యం అందించాల్సిన వైద్యం అందుతా ఉన్నది, కానీ అనారోగ్యంతో కొట్టుమిట్టాడుతున్న కోడలు కూడా మనకున్నాయి. ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ బీజేపీ మండల అధ్యక్షులు అన్న, మీ పేరన్నా?
బుర్రశేఖర్ గౌడ్, నేను వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడిని, ఇంతకుముందు ఎంపీటీసీ చేసిన.
అన్న
చెప్పండి
అన్న, ఏంది పరిస్థితి ఏంది తిప్పాపూర్ గోశాల పరిస్థితి ఏంది?
మేడం. ఇది ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం వేములవాడ, దక్షిణ కాశీగా పేరుగాంచిన పుణ్యక్షేత్రం. ఎంతోమంది పవిత్రంగా రాజన్నకు మొక్కుకొని ఒక అలా కుటుంబ సభ్యుల భాగంగా కోడలను పెంచుకొని వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి చాలా దూర ప్రాంతం నుండి వచ్చి రాజన్నకు కోడె మొక్కు చెల్లించుకొని వాళ్ళు వెళుతారు. కాకపోతే ఇక్కడ సంరక్షణ విషయంలో అనేది చాలా అంటే చాలా నిర్లక్ష్యంగా, అశ్రద్ధగా కనబడుతుంది. ఇందులో ఉండవలసిన సంఖ్య కంటే కూడా మూడింతలు నాలుగింతలు ఎక్కువ పెట్టడం వలన, తర్వాత వీటికి సంరక్షకులు తక్కువగా ఉండడం వలన ఈ కోడలు చనిపోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం పెద్దలు, దీనికి సంబంధించిన అధికారులు కూడా వీటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ సంరక్షకుల సంఖ్య పెంచాలి, దీనికి సంబంధించిన ఈ విశాలమైన గోశాలలు నిర్మించాలని మేము కోరుచా ఉన్నాం. మొన్నటికి మొన్న 26, 27 కోడలు చనిపోయిన తర్వాత అకస్మాత్తుగా వచ్చి సందర్శించి ఇప్పటికిప్పుడు షెడ్యూల నిర్మాణం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సంరక్షకులు అవసరం ఉన్నది అని చెప్పేసి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు పర్పస్లా మాకు పనిచేసేటోళ్ళు కావాలని చెప్పి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నారు. ఇదేదో ఒక నెల రోజుల ముందు ఇట్లా వీటి మీద శ్రద్ధ తీసుకున్నట్టయితే ఈ మనకు దాదాపు ఇప్పుడు ఒక 30 కోడలు ఇంకా కూడా కొన్ని అనారోగ్యంగా ఉన్నాయి. డాక్టర్స్ కూడా వీటికి వైద్యం చేస్తూ ఉన్నారు, veternary doctors. ఇంత నష్టం జరగకపోతుండే. ఏదైనా ముందు చూసుకుంటే ఈరోజు ఇంత పవిత్రంగా మొక్కుకున్నటువంటి రాజన్న కోడెలకు ఇట్లా జరగకపోతుండే అని నేను భావిస్తున్నా.
ఏం చెప్తారు ఈ సర్కార్కి, ఏం చెప్తారన్న మీరు? దాదాపు ఇక్కడ ఒక 4 నెలల క్రితం అనుకుంటా వచ్చిర్రు, ఇక్కడ సభ పెట్టిర్రు. ఒక ప్లేట్ భోజనం 32,000 రూపాయలు పెట్టి ఒక ప్లేట్ భోజనం చేసిండ్రు. వస్తున్న అధికారులు ఎవరైతే ఉంటారో, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు స్పెషల్ ఫర్నిచర్, స్పెషల్ పరుపులు, స్పెషల్ దిండులు ఇవన్నీ బుక్ చేసిండ్రు కదా. అంతగానం ఇక్కడ తినేసి పోయిరు కదా, మరి వీటిని పట్టించుకున్న పాపాన పోతలేరు, కనీసం ఇంతవరకు స్పందించిన పాపాన పోలే. ఏం చెప్తారన్న మీరు?
మేడం, మేము ఏమంటున్నామంటే <clears throat> దేవాలయం పవిత్రమైనది, ఎంతో విశ్వాసమైనది, పేద ప్రజల దేవుడు రాజన్న. వాళ్ళు ఎంతో సెంటిమెంట్గా రాజన్న కోడలను తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 3-4 నెలలు అవుతుంది. పెద్ద ప్రోగ్రామ్ చేసిర్రు, ఇది అవుతుంది అది అవుతుంది అని అన్నారు. పనులు అవుతున్నాయి అంటారు తప్పితే పనులు మాత్రం ఎక్కడ ప్రారంభం కాలే. సరే, పనులు అవడం చాలా సంతోషం, అభివృద్ధికి మేము సహకరిస్తాం. కానీ రాజన్న కోడల మీద ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా చూస్తున్నారు? రాత్రికి రాత్రి పూడ్చిపెట్టుడు, ఇప్పుడు మొత్తం అవి ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాత వెటర్నరీ డాక్టర్లను తీసుకొచ్చి వైద్యం చేయించుడు, ఇదేదో ముందుగా చేస్తే వాటి ప్రాణాలు దక్కుతుండే, భక్తులకు కూడా వాళ్ళు బాధపడకపోదురు అన్నది మా ఉద్దేశం.
అన్న, మీరు మాట్లాడుతారు ఒక బీజేపీ మండల అధ్యక్షునిగా, సంతోషం. కానీ ఇంతవరకు బీజేపీ నాయకులు ప్రభుత్వంలో చలనం వచ్చే విధంగా bandi sanjay అన్న కానీ, dharmapuri aravind అన్న కానీ ఒక్కరు కూడా మాట్లాడినట్టు కనబడతలేదన్న. ఏం చెప్తారన్న? ఎందుకు మాట్లాడకుండా ఊకున్నారంటారు?
లేదు లేదు మేడం, లేదు మేడం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆల్రెడీ సందర్శించడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డవేన గోపి గారు కేంద్ర మంత్రి bandi sanjay గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే వీటి మీద మీరు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ కోడెల చావుల కారణమయ్యారో వాళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలి, సంరక్షకుల సంఖ్య పెంచాలి, వీటికి షెడ్యూల్ నిర్మాణం చేయాలని మా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డవేన గోపి గారు ఆల్రెడీ కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కేంద్ర మంత్రి ఎంపీ గారి ఆదేశాల మేరకే జిల్లా అధ్యక్షులు వారు పోయి తీసుకోవడం జరిగింది. మేము ఇవి చేయని ఎడల పెద్ద ఎత్తున మేము దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
కలెక్టర్ ఎవరు వస్తారన్న ఇక్కడ?
collector sandip kumar jha గారు.
ఆయన రెస్పాన్స్ ఎట్లా ఉండే అన్న?
రెస్పాన్స్ ఇది జరిగిన తర్వాత రైతులకు కోడల పంపిణీ చేసిర్రు, సంరక్షకులు కావాలని చెప్పి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిర్రు.
ఈ ఇన్సిడెంట్ అయినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నారు.
ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఈ షెడ్యూలు అవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు నిర్మాణం చేస్తూ ఉన్నారు. మేము అడిగేది అదే, మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నించేది అదే. ఇదే ఏదో మొదలు చేస్తే ఆ 30, 26, 30 కోడలు బతుకుతుండే కదా అన్నది మా ప్రశ్న.
ఓకే, thank you అన్న. ఇది పరిస్థితి. దాదాపు 27 నుంచి 30 కోడలు మృత్యువాత పడ్డ తర్వాత పిలిచి ఎన్ని కోడలు పంపిణీ చేసిరట మా అంటే 60 నుంచి 70 కోడలు మాత్రమే పంపిణీ చేసిర్రంట. మరి బక్రీద్ ఉన్నది, తర్వాత పంపిణీ చేస్తామని అన్నారట అట కానీ ఇక తెలియదు ఎప్పుడు పంపిణీ చేస్తారో ఏం కథనో తెలియదు. కాకపోతే కొంచెం ముందస్తుగా ఈ చర్యలు చేపట్టినట్లయితే వచ్చినవి వచ్చినట్టుగా ఇక్కడ కెపాసిటీ ఎక్కువగా పెరిగిపోతున్నదన్న నేపథ్యంలో రైతులను పిలిచి రైతులకి కోడలను ఇస్తే బాగుండు, అవైనా అక్కడ పోయి మంచిగా బతుకుతుండే అనేది ఆవేదన. ఇక్కడ కోడెమొక్కులు ఒక ప్రసిద్ధిగాంచినది. కోడెమొక్కులు వేములవాడ రాజన్నకు కోడెమొక్కులు అనేది సమర్పించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. ఇవి చూడొచ్చు, షెడ్లల్లో దాదాపు చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్ని కలగలిపి ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, వీటిని చూస్తా ఉన్నాం. ఇక్కడ కొన్ని కోడలు దాదాపు చూడొచ్చు మనము. ఇవి ఇక్కడ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కొన్ని కోడలు కొంచెం పాపము తీవ్రమైన అస్వస్థతకు గురైనవి ఇక్కడ ఉన్నాయి. మనం చూస్తున్నాం, ఒకసారి రండి లోపలికి వస్తే మీకు తెలుస్తుంది. దాదాపు ఇంకా బాగలేవని అన్నారు కదా కోడలు, ఆ బాగలేని కోడలు ఇవే. ఇది ఒకటి చిన్న పిల్ల ఉన్నది ఇక్కడ. తర్వాత ఇక ఇది ఇంకొకటి ఉన్నది. అంటే వీటి ప్రాబ్లం ఏందన్నా, మీరు ఎవరు డాక్టర్సా? డాక్టర్స్ అక్కడ ఉన్నారా? అంటే వీటి ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉన్నదా? అంటే దెబ్బలు తాకడం వలన, లేకపోతే ఏమన్నా ఇబ్బంది డిసీజా, లేకపోతే ఏందన్నట్లు? అంటే ఏమైనా రెస్పాన్స్ ఉన్నదా తినడం కానీ?
రికవర్ అయినాయి. రికవర్ అయినాయి. రికవర్ అయినాయి.
అంటే
రికవర్ అయినాయి. మరి ఇట్లా అట్లనే ఏం లేదు. ఇట్లా పడుకొని ఉండడం వల్ల గాయాలు అంతేగాని రికవర్ అయినాయి.
కొంచెం రికవర్ అయినట్టు తెలుస్తుంది.
రికవర్ అయినాయి.
కానీ ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి మొత్తం?
వీటికి సెలైన్ పెడుతున్నాము, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం. అది డాక్టర్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి
రైట్, మా అసిస్టెంట్ డాక్టర్ ఉన్నారంట కదా, డాక్టర్ లేరంట కదా.
డాక్టర్ గారు అక్కడ ఉన్నారు.
రైట్, ఇది పరిస్థితి. పడుకున్నాయి అంటున్నారు కానీ
ఇవి సెలైన్లతోటి రికవర్ అయ్యి
సెలైన్లతో రికవర్ అయినాయా?
కానీ అన్ని
కానీ తిన్నట్టు గడ్డి మేసినట్టు ఏం కనబడతలేదు కదా. 1 2 3 తింటున్నాయా?
కొంచెం అంటే ఇప్పుడు ఏది ఒక్కటే ఏది మన హ్యూమన్లకు కాకుండా కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు సెలైన్ పెట్టినాకనే
అంటే నిన్న మొన్న ఇంట్లో ఎన్ని ఉండే? అంటే నిన్న మొన్న ఇట్లా ఆరోగ్యం బాగలేకుండా ఉన్నాయి ఎన్ని ఉండే చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు.
స్పీచ్ అంతా డాక్టర్ గారి దగ్గర తీసుకోవాలి, మేము చెప్పనీకి
అంటే నిన్న మొన్న ఇన్నే ఉండేనా? నిన్న మొన్న ఎన్ని ఉండే?
రికవర్ అవుతున్న కొద్దీ అటు పంపిస్తూ ఉంటాం.
పంపిస్తుండ్రా?
సిక్కున్నాయని సిక్కున్నాయి అందులో ఉంటాయి, మళ్ళీ వాటికి ఇబ్బంది కాకుండా వీటిని సపరేట్గా ఉంచి
అంటే నిన్న మొన్న ఇక్కడ సెలైన్స్ ఎక్కిస్తుండ్రా ట్రీట్మెంట్ అన్నట్టు?
సెలైన్ ఎక్కించుకుంటున్నారు.
అటు చూడొచ్చు మీరు, అక్కడ పాపము కొంచెం డిహైడ్రేట్ అయ్యి ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నాయి. ఆ దెబ్బలన్నీ ఏంటి, ఆ గాయాలన్నీ ఏంటి వాటికి?
ఇలా పడుకొని ఉంటుందండి, పడుకొని ఉండే వరకు
అంటే పెద్దవి తోయడం వల్ల కూడా ఇట్లా కావచ్చు అక్కడ.
ఇక తోచడం కాదు. ఇప్పుడు అది ఇక ఏం చెప్తారండి మా డాక్టర్ గారితో మాట్లాడుతుంది.
రైట్, ఒకసారి డాక్టర్తో మాట్లాడదాం. మాట్లాడతారా ఎవరన్నా? మాట్లాడండి.
లేదండి, అంటే మా కలెక్టర్ నుంచి వాయిస్
ఎందుకు వాయిస్ ఎందుకు ఇవ్వకమన్నారు?
ఇవ్వకన్నారు. మేము బులెటిన్ ఇస్తున్నాం ఈవినింగ్, చెప్పాను కదా.
అంటే తోయకండి. ఆహా, ఆపుడు కాదు, మేము న్యూస్ కవర్ చేయడానికి వచ్చినాం, ఉన్నది ఉన్నట్టు చూపెడతాం అంతే.
ఆపండి ఆపండి అది. Yes, we are giving bulletin in the evening from our DPR.
అంటే ఇన్ని కోడలు చచ్చిపోయినాయి కదా, ఎప్పుడు ఇస్తారు bulletin?
Every day we are giving in the evening.
Evening ఇస్తున్నారా?
Yes, evening from the DPR.
అంటే ఎట్లాంటి Treatment ఇస్తున్నారు వీటికి? ఇప్పుడు బాగలేవు కదా, కలెక్టర్ ఎందుకు చెప్పారంటే వాయిస్ ఇవ్వకమని ఎందుకు చెప్పారు?
అవునండి, బులెటిన్ ఇస్తున్నాం కదండి.
అంటే వాయిస్ ఇచ్చినా బులెటిన్ ఇచ్చినా గదే ఉంటుంది కదా. ఇప్పుడు
అదే బులెటిన్ ఇస్తున్నాం కాబట్టి వాయిస్ ఇచ్చినా నో ప్రాబ్లం ఉంటుంది కదా.
వాయిస్ ఇప్పుడు నేను ఏం అడుగుతున్నా అంటే, ఇక్కడ ఎన్ని కోడలు ఉండే, కెపాసిటీ ఏంది, సంరక్షకులు ఎంతమంది ఉన్నారు?
చెప్పండి. సార్ వీడియో ఆపుతారా ఫస్ట్?
ఎందుకు ఆపడం దేనికి?
ఎందుకు వాయిస్ ఇవ్వకని అన్నారు, ఆపుతా వద్దని చెప్తున్నా అంతే, ఏం లేదండి.
కాదు, కలెక్టర్ వాయిస్ ఇవ్వకపోవడం
మీ ఇవ్వకని చెప్పారు, ఇవ్వను అంతే.
కాదన్నా, మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం, ఇవి వీటి పరిస్థితి ఏంది
తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, బులెటిన్ ఇస్తున్నాం కదండి.
అంటే బులెటిన్ అయినా వాయిస్ అయినా ఒక్కటే కదా అంటున్నా.
ఒకటే, అందుకే ఇస్తున్నాం.
అంటే ఇప్పుడే వాయిస్ ఇస్తే ఏమవుతుంది అంటున్నా. రైట్, ఇది పరిస్థితి. మీరు కూడా ఇయ్యరా? ఎవరు మీరేంటి బ్రదర్? మీ veternary doctor. మరి డాక్టరే కదన్నా, మాట్లాడొచ్చు కదా.
అవునండి,
మీరు డాక్టర్ అయ్యండి, గవర్నమెంట్ డాక్టర్ అన్న, మరి డాక్టర్ అయ్యండి వాయిస్ ఇయ్యమనడం ఏందన్నా?
బులెటిన్ ఇస్తున్నాం కదండి.
మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్, మీరు ఐఏఎస్ ఆఫీసర్, ఇయ్యకమన్నారని ఇయ్యకపోవడం ఏందనేది తెలియదు.
మా డిస్ట్రిక్ట్ బాస్ ఎవరు?
బాస్, ఆహా, మేం బాస్ కాదు, మేము వార్త కవర్ చేయడానికి వచ్చినాం.
మీరా? మీరా? మా బాస్ ఏం చెప్తే మేము అది చేస్తాం కదండి.
మీరు ఇచ్చే బులెటిన్ కూడా మేమే కదా కవర్ చేసేది.
అవును, తీసుకోండి. మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఇస్తారు, మా పైన వాళ్ళు ఇస్తారు కదా.
ఓకే అన్న, ఈవినింగ్ ఇస్తారా బులెటిన్? ఈవినింగ్ ఇస్తారా?
ఎస్, ఎవ్రీ డే ఇస్తారు DPR.
Right, ఇది పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు మనము. దాదాపు నిన్న మొన్న ఎన్నుండే, ఇప్పుడు ఎన్నున్నాయి, ఇక్కడ సిక్కైన కోడెలు ఎన్నున్నాయి అని కూడా చెప్పడానికి వాళ్ళు ముందడికి రావట్లేరు. బులెటిన్ ఇస్తున్నామని అంటున్నారు. మరి ఎట్లా బులెటిన్ ఇస్తారు ఏందో ఈవినింగ్ చూద్దాం. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి అవి చూడొచ్చు, అవి కోలుకుంటున్నాయి అంటున్నారు, కానీ అవి కోలుకుంటాయా లేదా అనేది మనకు తర్వాత తెలుస్తుంది. కానీ కోలుకోవాలని కోరుకుందాము, ఎందుకంటే కష్టపడుతున్నారు కాబట్టి ఆ కష్టానికి ఫలితం దక్కాలని కోరుకుందాము. దాదాపు ఒక సంరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్కువగా ఉన్నారు ఇక్కడ. మనం ఇదంతా చూడొచ్చు, గడ్డి కుప్పలు చూడొచ్చు, కొన్నిటి మీద కవర్లు ఉన్నాయి.
కొన్ని అట్లా ఉన్నాయి. రైట్, ఇది thippapoor goshala పరిస్థితి. అక్కడ దాదాపు veternary doctors ఉన్నారు, అసిస్టెంట్ డాక్టర్స్ ఉన్నారు, ఇంకా అక్కడ వర్క్ చేసే కొంతమంది ఉన్నారు, కొంతమంది లంచ్కు పోయిర్రు. దాదాపు 20-30 మంది వర్క్ చేసే వాళ్ళు ఉంటున్నారు ఉన్నారు అని అంటారు. కానీ అయితే కనీసం అక్కడ వెసులుబాట్లు, సవలతులు వెసులుబాట్లు అంటే సంరక్షకుల సంఖ్య ఎక్కువగా ఉండాలి. కెపాసిటీకి మించి ఎక్కువగా పెట్టడం వల్లనే ఇదైతే జరిగినట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, పెద్దవి తోసేసినప్పుడు లేకపోతే పెద్దవి కొట్టుమిట్ట ఆడుతున్నప్పుడు ఇవి ఆ మధ్యలోకి పోయే వరకు తీవ్రంగా గాయపడ్డాయి కూడా 2-3 కనబడ్డాయి మనకు. దాదాపు ఈ 5 రోజులల్లా దాదాపు 27 కోడలు చనిపోయినాయి. ఇంకా 7-8 కొట్టుమిట్ట ఆడుతా ఉన్నాయి. మనం ఇంతకు ముందు చూసినాం. కనీసం సర్కారు దీన్ని పట్టించుకోవాలి. 32,000 ప్లేటు భోజనం తినడానికి వచ్చింది కానీ ఇక్కడ ఈ గోశాలను పట్టించుకోవడానికి లేదు. సపరేట్ ఫర్నిచర్ తీసుకురావడానికి అది ఉన్నది కానీ ఈ గోశాలకు సంబంధించి, ఆ ఎడ్లకు సంబంధించి, ఆ కోడలకు సంబంధించి కనీసం షెడ్ల నిర్మాణం చేపడదాం. నిన్న ఇలా షెడ్ల నిర్మాణం చేపడుతున్నాడు, చేతులు కాళ్ళంక ఆకులు పట్టుకున్నట్టు నిన్న ఇయ్యల షెడ్ల నిర్మాణం ఏర్పాటు చేస్తున్నట్లు కూడా ఆడ కనబడతా ఉన్నాయి. ఇక ఈ కెపాసిటీ ఎక్కువైనా కొద్దీ వీటిని పంపిణీ చేయాల్సిన అవసరం ఉంటది కాబట్టి వాటిని పంపిణీ చేయలే ఇది వరకు. ఇక నిన్న మొన్న ఎంతో 60 కోడలను 70 కోడలను ఇచ్చేసిరట. డైరెక్ట్ వేములవాడ నుంచి మంచిగున్న కోడలు, గుళ్ళ తిరిగే కోడలు సపరేట్ ఉంటాయి. అక్కడ నుంచి కోడలు ఇక్కడికి అక్కడ ఉండే వాటికి ఉంటాయి. 170 180 కోడలు అక్కడ ఉంటాయట. ఇక మిగతావి ఇక్కడికి తీసుకొస్తారు ఈ తిప్పాపూర్ గోశాలకు. దీని కెపాసిటీ 600, కానీ ఇక్కడ కనబడుతున్నాయి మాత్రం 1300 నుంచి 1400. ఉండాల్సిన దానికంటే నాలుగింతలు ఎక్కువగా ఉన్నాయి, నాలుగింతల నుంచి మూడింతలు ఎక్కువగా ఉన్నాయి. మనం చూడొచ్చు. ఇది పరిస్థితి. కంపల్సరీ 25 కోట్ల ఆదాయం అంటే ఈ గోవుల నుంచే గుడికి వచ్చే ఆదాయం 25 కోట్ల ఆదాయం. మరి గుడిని డెవలప్ చేస్తాం, అట్లా డెవలప్ చేస్తాం అని అన్నారు. కనీసం ఈ గోవులను పట్టించుకునేటోళ్ళు పట్టించుకోనోళ్ళు ఏ గుడిని ఏం డెవలప్ చేస్తారు, గుడిని ఏం పట్టించుకుంటారు అని చెప్పేసి తంతలేవనోడు గిచ్చితలేస్తాడా అని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులైతే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కానీ ఈ గోవులు చనిపోవడం మాత్రం చాలా బాధాకరం. ఇది తిప్పాపూర్ గోశాలకు సంబంధించిన స్పెషల్ స్టోరీ. మరొక వీడియోతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ MR media Telangana. శనార్థి.